నమస్తే, welcome to our channel. కల్తీ మద్యం వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పవచ్చు. మరి ఇప్పటికే జోగి రమేష్, ఆయన సోదరుడైనటువంటి జోగి రాముని సిట్ అధికారులు ప్రశ్నించారు, విచారించారు. మరి ఇదిలా ఉంటే ఇప్పుడు జోగి రమేష్ అదేవిధంగా జోగి రాము కొడుకులను ప్రశ్నించడాన్ని ఏ విధంగా చూడాలి? మరి విచారణ అయితే జరుగుతూ ఉంది. మరి వీళ్ళ నలుగురు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ప్రతి కుంభకోణంలో మనము వైసీపీకి చెందినటువంటి తండ్రి కొడుకుల ప్రమేయం ఉందని చెప్పి చాలా మందిని చూసాం మేడం. ap liquor scam చూసుకున్నట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్మగ్లింగ్ చేసిన ఆయన కుమారుడు లిక్కర్ స్కామ్లో, అలా ఏదో ఒక కుంభకోణంలో తండ్రి కొడుకుల పేర్లు వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్, జోగి రాము వాళ్ళ కుమారుల ప్రమేయం ఉందని మరి ఇప్పుడు వాళ్ళ నలుగురిని కూడా సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఏం జరగబోతుంది అంటారు? వీళ్ళు నలుగురు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
జోగి రమేష్, జోగి రాము, మరి వీళ్ళిద్దరూ మొన్న కస్టడీకి తీసుకున్న రోజున పూర్తి ఆధారాలు ఏదైతే వీళ్ళ కాల్ డేటా కానివ్వండి, మనీ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, అవన్నీ కూడా చూపెట్టి మరి ఇంత పెద్ద మొత్తంలో అద్దేపల్లి జనార్దన్ రావు గారికి మీరు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు అని అడిగినా కూడా కనీసం ఎక్కడా కూడా వీళ్ళు సమాధానం చెప్పలేదు. దేనికి చెప్పలేదంటే మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అంటే డబ్బులు ఇచ్చింది కూడా మర్చిపోయేంత కళ్ళు నెత్తికెక్కి కూర్చున్నారు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు. మళ్ళీ జోగి రమేష్ గారు నేను లై డిటెక్టర్ రెడీ, నన్ను ప్రశ్నించుకోండి, పరీక్షించుకోండి, నేను దేనికైనా సిద్ధమే, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా అసలు ఏ అమాయకుడిని అన్నట్లుగా చెప్పాడు. తర్వాత అమ్మవారి కనకదుర్గ సాక్షిగా ప్రమాణం చేస్తానని చెప్పేసి ప్రమాణం చేయడానికి ఏదో చాలా చాలా డ్రామాలు వేశాడు. డ్రామాలనే అనాలి, ఎందుకంటే ఆయన ఒక క్రిస్టియానిటీకి సంబంధించిన వ్యక్తిగా, హిందువుల సాంప్రదాయాలను నువ్వు పాటించని వ్యక్తిగా అక్కడున్న లోకల్ పీపుల్ చెప్తుంటే మరి నువ్వు ఏ ఉద్దేశంతో ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి అక్కడ అమ్మవారి గుడికి వచ్చి ఇట్లాంటి పని చేసావు. మళ్ళీ ఈయన కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు రావాలి ఈయన చేసే దొంగ ప్రమాణాలకి. మరి ఇట్లాంటి వ్యక్తులు మరి వీళ్ళు చెడిపోవటమే కాకుండా బిడ్డలను కూడా చెడగొట్టారు, చెడు దారిలో నడిపించారు. ఈ రోజున వాళ్ళు కూడా వచ్చి మరి ఏ రోజైనా సరే వాళ్ళకి ఏదో వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారో, మరి నిజంగానే వీళ్ళతో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో తెలియదు, కానీ ఈ రోజున వాళ్ళు కూడా కటకటాలు, కన్న కొడుకులను కూడా కటకటాలు లెక్క పెట్టించడానికి రెడీగా ఉన్న కన్న తండ్రులు అనేది మాత్రం వీళ్ళ దాంట్లో చరిత్ర అనమాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇద్దరికి నలుగురు కొడుకులు ఉన్నారు. మరి ఎంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఈ పార్టీలో చూస్తే తండ్రిని మించిన తనయులుగా వీళ్ళు పేరు ప్రఖ్యాతులు గాంచారు. ఇట్లాంటి విషయాల్లో చూసాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, మరి అదేవిధంగా చూస్తే ఎవరు ఈ భూమన కరుణాకర్ రెడ్డి, అతని కొడుకు అభినయ్ రెడ్డి ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇటు భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కొడుకు అవినాష్ రెడ్డి, మరి సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు అవినాష్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ్ రెడ్డి, ఇటు చూస్తే చెవి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు మరి మోహిత్ రెడ్డి. మరి ఇవన్నీ కూడా వింటుంటే అసలు ఎలా ఉంది ఇదంతా? ఎక్కడైనా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు ఇంకా అంతకంటే ఇంకా చెప్పుకోవడానికి వీళ్ళందరినీ కూడా ఈ విధంగా తయారు చేయడానికి మరి అటు గాలి జనార్దన్ రెడ్డి జీవితం మరి ఏ విధంగా గాలిలో కలిసిపోయిందని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారో, ఇటువైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి ఈ రోజు కూడా పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉండి మరి బెయిలు వీరుడిగా ఈయన జైలు కథలు ఏ విధంగా చెప్పుకుంటున్నారో చూసాం. మరి ఇవన్నీ చూశాక ఏమనిపిస్తుంది, వీళ్ళందరూ కూడా ఎక్కడైనా కన్న తల్లిదండ్రులు బిడ్డల్ని మంచి నడవడిక ఉండాలి, మంచి క్రమశిక్షణ ఉండాలి, మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి, వాళ్ళు పేరు ప్రఖ్యాతులు గాంచాలి, ధనం కన్నా కూడా గుణం మిన్న అని చెప్పి పెంచుకుంటారు. కానీ వీళ్ళు ఎలా పెంచారు? ధనమే అన్నిటికీ కూడా మూలం కాబట్టి ఆ ధనం లేకపోతే మనం బ్రతకలేము, మనుషులను చంపైనా మనం బ్రతకటానికి ధనం కావాలని చెప్పేది వీళ్ళు నిరూపిస్తున్నారు.
అసలు కుంభకోణంలో ఇప్పుడు తండ్రుల ప్రమేయం అంటూ వాళ్ళ కుమారులను కూడా తీసుకురావడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు రాజకీయం కోసం కొడుకుల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం,
వాళ్ళ జీవితాలను కూడా వీళ్ళు నాశనం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. చూసాం కేసీఆర్, కేటీఆర్ మరి వాళ్ళు ఏ విధంగా చేశారు, వాళ్ళ కజిన్ కూడా మరి హరీష్ రావుని ఏ విధంగా తెచ్చారు, వాళ్ళు కూడా సొంత చెల్లెల్ని మరి మద్యం కుంభకోణంలో జైలుకి ఎట్లా పంపించారు ఇంటి ఆడపిల్లని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో ఇంటి ఆడపిల్లని ఇంట్లోంచి బయటకు నెట్టేస్తే వాళ్ళేమో డైరెక్ట్ కటకటాల్లోకే నెట్టారు. ఇంతకంటే దారుణం ఎక్కడన్నా ఉంటుందా? ఎప్పుడైనా మనం విన్నామా ఇంటి ఆడపిల్ల జైలుకి వెళ్ళటానికి ఆ ఇంట్లో వాళ్ళ తండ్రో అన్నో బావో కారణం అవుతారని చెప్పేసి? ఎప్పుడు కూడా మనం వినేరుగం. ఎందుకంటే రాజకీయం అనే ఒక పిచ్చి బట్టి వీళ్ళందరూ కూడా, అంటే రాజకీయాన్ని రాజకీయంగా చేస్తే బాగుంటుంది, మీరు అన్యాయంగా అక్రమంగా ధనార్జన చేద్దాము, దోచుకుందాం, దాచుకుందాం, పంచుకుందాం, ఎంతైనా సరే ఆ ధనదాహం వీళ్ళకి తీరట్లేదు. దానివల్ల ఇలాంటి తిప్పలన్నీ తెచ్చుకుంటున్నారు. వీళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది జరగలేదమ్మా. వ్యక్తిత్వ వికాసం అనేది దాంట్లో ఎన్నో రకాలు ఉంటాయి. ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ జరిగితే కొన్ని మంచి అలవాట్లు, మంచిగా మాట్లాడటం, మంచిగా బ్రతకటం, మనల్ని మనం ఎలా నిరూపించుకోవాలంటే వీళ్ళు ఇలా నిరూపించుకుంటున్నారు.
ఇప్పుడు వీళ్ళ నలుగురు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా? అంటే ఒకవేళ ఈ నలుగురు ప్రమేయం కనుక ఈ కుంభకోణంలో ఉన్నట్లయితే వీళ్ళు నలుగురు అరెస్ట్ అవుతారంటారా?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతారు. వీళ్ళ మీద మరి ఆ తర్వాత ఆ హెల్త్ టెస్టులు చేయటం కానివ్వండి, తీసుకెళ్ళి రిమాండ్ చేయటం కానివ్వండి, లేకపోతే జడ్జి గారి ముందు హాజరుపరచడం, వీళ్ళు చెప్పే సమాధానాలు. ఈ రోజున తండ్రి కొడుకులు గతంలో అగ్రిగోల్డ్ భూముల విషయం ఉంది కదా, అది కూడా బయటకు తీయాలి. మరి దాంట్లో ఉన్నాడు కదా వీళ్ళ అబ్బాయి జోగి రమేష్ గారు అబ్బాయి. మరి వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఎందుకు ప్రజలుగా మే ప్రజలకు వీళ్ళు ఒక ప్రమాణం చేస్తారు కదా ప్రజాప్రతినిధిగా, మేము అన్నిటికీ కట్టుబడి ఉంటాము, మంచిగా పరిపాలన అందిస్తాము, మిమ్మల్ని రక్షిస్తాము, మీ ఆస్తుల్ని రక్షిస్తామని చెప్పి ఈ రోజున భక్షిస్తాము తప్ప మాకు ఇంకా రక్షించడం అనేది తెలియదు అన్నట్లుగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంటే మరి ఏ విధంగా వీళ్ళ ఆలోచన విధానం ఉంది? వీళ్ళు ఎందుకు ప్రజాప్రతినిధులుగా రాజకీయంగా ఇంకా మళ్ళీ మేము వస్తాము, ఇంకా దోచుకోవడానికి చాలా ఉందని చెప్పి అనుకుంటున్నారు? మరి ఈ రోజున అంబటి రాంబాబు గారు చెప్తున్నారు కదా, అంత స్పెషల్ ఎందుకు అవసరం, ఆ ప్రత్యేక హోదా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలని చెప్పేసి. మీరు ప్రపంచ స్థాయిలో అంత ఉందా దీనికి? ఏంది మింగ మితకలేదు మీసాలకు సంపంగినంట.
మింగ మెతుకెందుకు లేదు? మీరు కోట్లు దోచుకున్నారు కదా ఆ రాష్ట్రం నుంచి, అంటే అప్పుడు కోట్లు దోచుకున్నారు కాబట్టి ఈ రోజున మింగటానికి మెతుకు లేకుండా చేశారా మీరు అందరూ అనుకోవాలా? అయినా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా దేనికి కూడా లోటు లేకుండా ప్రజలను చూసుకుంటున్నారు. సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చేస్తున్నారు, ప్రజల క్షేమం చూసుకుంటున్నారు, వాళ్ళ అభివృద్ధి చూసుకుంటున్నారు, రాష్ట్ర రాజధానిని కడుతున్నారు, ఒకవైపు పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు, ఇన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడా కూడా రాష్ట్రాన్ని దిగజార్చే విధంగా మీరు రాష్ట్రంలో ఉండటం మా కర్మ. ఎందుకంటే చాలా కోపం వస్తుంది వాళ్ళ అన్న మాటలకి. మన దేశం మీద, మన రాష్ట్రం మీద మనకున్న గౌరవం, ప్రేమ, అభిమానం, దాని పట్ల మనం ఎలా ప్రవర్తించాలనేది మర్చిపోయి వీళ్ళు ఈ రోజున ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతుంటే ఎలా చూడాలి? అంబటి రాంబాబు గారికి బుర్ర పోయింది, పని చేయటం లేదు అంటే మెడిసిన్ తెచ్చాను వేసుకోండి, అంతే తప్పించి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు రాష్ట్రం గురించి మాట్లాడితే మాత్రం పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా రాష్ట్ర పౌరులుగా ఆయనకు వార్నింగ్ ఇదైతే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు అది ఎలా ఉండాలి, మరి దానివల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది గుర్తు చేసుకుని ఒకసారి మాట్లాడితే విచక్షణతోటి బాగుంటుంది. అదేవిధంగా ఏదైతే మనం ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం గురించి మాట్లాడుతున్నామో వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఏం చేశారు అని అంటే రాష్ట్రానికి మేలు చేయకపోగా కీడైతే చేశారు అనేది మాత్రం వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే అమ్మా.